హాయ్ అమ్మమ్మ.
హాయ్ రా మనవడా.
ఏం చేస్తున్నావు?
బైబిల్ చదువుతున్నాను రా మనవడా.
నాకు ఒక డౌట్ ఉంది, చెప్తావా?
ఏంటి చెప్పు.
బైబిలు భూత గ్రంథమా పరిశుద్ధ గ్రంథమా?
అసలు నీకు ఈ ప్రశ్న ఎందుకు వచ్చింది?
కొంతమంది యూట్యూబ్లో అదే పనిగా చెప్తున్నారు, అందుకనే అది నిజమా కాదా అని తెలుసుకోవడానికి అడుగుతున్నాను అమ్మమ్మ. చెప్పు అమ్మమ్మ.
సరే చెప్తాను, జాగ్రత్తగా విను. బైబిల్లో తప్పు చేసిన మనుషులు ఉన్నారు, కానీ తప్పు చేసిన దేవుడు లేడు. మనుషులు చేసిన తప్పుల్ని దేవుడు కావాలనే రాయించి పెట్టాడు. అలాంటి తప్పులు చేసినప్పుడు దేవుడు ఏ విధంగా రియాక్ట్ అవుతాడు, ఎంత తీవ్రంగా వాళ్ళని శిక్షిస్తాడు, ఆ తప్పు వల్ల వచ్చే రిజల్ట్ ఏమిటి, కాన్సిక్వెన్సెస్ ఏమిటి అని వచ్చే తరాలు తెలుసుకోవడానికి గుణపాఠాలుగా, దృష్టాంతాలుగా రాయించాడు. పాపాన్ని ఆయన ఎంతగా ద్వేషిస్తాడో మనం తెలుసుకొని జాగ్రత్త పడడానికి రాయించాడు. వాటిని అపార్థం చేసుకొని దేవుని వెక్కిరించాలనుకోవద్దు. లేని వాటిని కల్పించి దేవుణ్ణి వెక్కిరించే ప్రయత్నం చేస్తే మనమే మోసపోతాం. జాగ్రత్త.
సరే అమ్మమ్మ. లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ subscribe.